పార్టీ రాజకీయం అక్కడ కాకరేపుతోంది. సిట్టింగ్ ఎంపీకి టికెట్ ఇస్తే సహాయ నిరాకరణ అంటోంది అక్కడి కమలదళం. గెలిచే సీటులో ఆయన వల్లే ఓడిపోయాం అని గుర్రుమంటున్నారు సొంత పార్టీ నేతలు. సిట్టింగ్ అని మళ్లీ ఆయన్నే రుద్దితే సీన్ వేరేలా ఉంటుంది అంటున్నారు. అగ్రనాయకత్వానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. ఇంతకీ సొంతోళ్లకే టార్గెట్ అయిన ఆ ఎంపీ ఎవరు? కమలదళానికి ఆయన మీద ఎందుకంత కోపం?
ఆయనుంటే అంతే, ఈసారి మార్చాల్సిందే. సోయం సీటుకు సెగ. సీట్లు పెరగాలని పార్టీ అగ్రనాయకత్వం కోరుకుంటుంటే సిట్టింగ్ సీట్లలోనే కొత్త ఫిట్టింగ్లు మొదలయ్యాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండు ఆదిలాబాద్ ఎంపీ సీట్ నుంచి గెలవాలని కాచుకుని కూర్చుంటే సిట్టింగ్ సీట్లో మళ్లీ గెలిచి సత్తా చాటాలని చూస్తోంది కాషాయ పార్టీ. అయితే సిట్టింగ్ ఎంపీకే మళ్లీ టికెట్ ఇస్తే గెలవడం కాదు కదా, భారీ తేడాతో ఓటమి మాత్రం ఖాయమంటోంది అక్కడి కాషాయ సేన. ఊరికే వ్యతిరేకించడం కాదు, తమ వాదనకు కారణాల్ని కూడా పార్టీ పెద్దల ముందుంచుతున్నారు అక్కడి నేతలు. ఎంపీ సోయం బాపురావుకు ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలతో సఖ్యత లేదు. ఓడిపోయినా కూడా పార్టీ ఇన్ఛార్జీలతో ఆయనకు వర్గ పోరు నడుస్తోంది. పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పార్టీ క్యాడర్ని కూడా ఇన్నేళ్లుగా పట్టించుకోకపోవడంతో ఆయనకు టికెట్ ఇస్తే అంతే సంగతులు అంటున్నారు సొంత పార్టీ నేతలు. సోయంపై పార్టీ శ్రేణుల్లో ఎప్పటినుంచో అసంతృప్తి ఉన్నా అసెంబ్లీ ఎన్నికలతో ఆయనపై వ్యతిరేకత మరింత పెరిగిపోయింది. ఆయన కోసం కష్టపడితే ఈ ఐదేళ్లలో ఎవరినీ పట్టించుకోలేదన్నది ఎంపీపై ఉన్న ప్రధాన అసంతృప్తి. మొన్నటికి మొన్న బోత్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ప్రచారాన్ని సైతం లైట్ తీసుకోవడం వల్లే ఓడిపోయామంటున్నారట ఆదిలాబాద్ బీజేపీ నేతలు. ఎంపీ సోయం బాపురావుని మార్చాల్సిందేనని ఈసారి గట్టిగానే పట్టుబడుతున్నారు కొంతమంది. ఎంపీ సోయంపై వరుస ఫిర్యాదులు కమలం పార్టీలో కలకలం రేపుతున్నాయి. ఎంపీ సొంత నియోజకవర్గం బోధ్కి చెందిన 9 మండలాల అధ్యక్షులు మూకుమ్మడిగా సోయంపై ఫిర్యాదు చేయగా ఖానాపూర్, ఆదిలాబాద్ నేతలు కూడా అదే వాదన వినిపిస్తున్నారట. కనీస సమాచారం కూడా ఇవ్వకుండా బీజేపీ ఎంపీ సోయం నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారని, అధికార పార్టీ నేతలతో ఆయన రహస్య మంతనాలు సాగిస్తున్నారని ఖానాపూర్ కాషాయ నేతలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఎంపీ టికెట్పై కన్నేసి కావాలని బురద చల్లుతున్నారు అన్నది సోయం బాపురావు వాదన. అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఇలాగే క్యాడర్ని తప్పుదో పట్టించి తన ఓటమికి కారణమయ్యారని ఆరోపిస్తున్నారట MP Soyam. Rathod Ramesh, Jadhav Rajesh Babu Adilabad MP ticket కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే సిట్టింగ్ సీట్ని అంత ఈజీగా వదులుకునే ప్రసక్తే లేదని సవాల్ విసురుతున్నారట ఎంపీ సోయం. తనపై అధిష్టానానికి ఫిర్యాదు చేసిన బోధ్ నేతల్ని పార్టీ నుంచి తొలగించాలని, వారి వల్లే తాను ఓడిపోయానని పార్టీ పెద్దలకు రివర్స్ కంప్లైంట్ చేశారట సోయం బాపురావు.
పోటాపోటీ ఫిర్యాదులతో ఆదిలాబాద్ కమలం రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. క్రమశిక్షణకు మారుపేరు అనుకునే పార్టీలో నేతలు రోడ్డెక్కడం బీజేపీ శ్రేణుల్ని కలవరపెడుతోంది. సిట్టింగ్ ఎంపీకి సెగ పెరగడంతో ఎంపీ సీటుపై కన్నేసిన నేతలు ఈ ఇష్యూని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్ని మొదలుపెట్టేశారు. చూడాలి ఎవరి ఫిర్యాదును కాషాయ అధిష్టానం పరిగణనలోకి తీసుకుంటుందో, చివరికి ఏ నేతకు జై కొడుతుందో, ఎవరికి చెక్ పెడుతుందో.